Jaganmohan Reddy ఏపీలో ముందస్తుకు వెళ్తున్నాడు అనేది ఒక ఆంధ్రజ్యోతి పేపరు కథ కథనం సారాంశం. దీనికి కారణం ఏంటంటే ఆర్థిక సమస్యలు. ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఇట్లాగా వెళ్ళబోతున్నాడు ముందస్తుకి. అన్నీ అంటే తెలంగాణది ఎట్టా ఇంకా కొన్ని రోజుల్లోనే ఇక్కడ జరగబోతుంది ఏది ఎన్నికలు. తెలంగాణతో పాటు మరికొన్ని రాష్ట్రాలు కూడా జరుగుతాయి. ఆ రాష్ట్రాలతో కలిసి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకి వెళ్ళే అవకాశం ఉంది అనేది ఈ సారాంశం. దీని వెనక ఉన్న ఉద్దేశము ప్రధానంగా చూస్తే ఇది ఆర్థిక సమస్యలు. అక్టోబర్ వరకు బండి నెట్టుకురావడమే కష్టంగా ఉంది. Because of ఇక్కడ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. క్యాలెండరు ప్రకారం షెడ్యూల్డ్ ఈ సంక్షేమ పథకాలకు డబ్బులు తీసుకొచ్చేయడము అనేది ఇప్పట్లో అయ్యే పని కాదు. ఇది ముందు ఎన్నిక, దానితోటి ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రంగా పెరిగిపోయింది. ఈ వ్యతిరేకత అనే దాన్ని ప్రబలకుండా మళ్ళీ ప్రత్యర్థి పార్టీలు పుంజుకుంటున్నాయి. tdp అయితే ఒక రేంజ్లో ఉంది. మొన్న ఈ మధ్య చంద్రబాబు కూడా చాలా తీవ్రమైన కామెంట్లు చేశాడు. ఏ రాజకీయ నాయకుడికి ఇవ్వని ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాం, ఏ ప్రతిపక్ష నేతకి ఇవ్వని ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాం, మమ్మల్ని ఆ విధంగా అట్టుడికిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక ఆట ఆడుకుంటాం, వంద బొమ్మ చూపిస్తామని చెప్పేసి చాలా తీవ్రమైన కామెంట్లు చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈ కామెంట్లలో నిజంగానే ముందస్తుకి జగన్ వెళ్ళబోతున్నారా? మన దగ్గర ఉన్న సమాచారం ఏంటి అంటే ఒక్కోసారి ఇందుకు అవకాశమే ఎక్కువ ఉండొచ్చు. ఫస్ట్ ఏంటంటే ఆంధ్రజ్యోతి కథనాలు అంటే ఆయన ఎడిటోరియల్ రాయడము, కొత్త పలుకులు రాయడము, వాటిల్లో కొన్ని ఊహాగానాలకి తెరలేపడము, ఇవన్నిటిని పక్కన పెడితే ఇప్పుడు Sharmila party so and so అది వస్తుంది అంటే వస్తుంది. రోసే ముఖ్యమంత్రి అంటే అయ్యాడు అంటే అవుతాడు అవుతాడు. ఈయన బ్యానర్ ఐటము ఒకటి కట్టి రాశాడు అంటే దీనిలో ఎక్కడో చివరిలో పెట్టాడు. ఎక్కడో చూడండి కావాలంటే జగను ముందస్తుకు జగన్ అని ఎక్కడో చిన్నది చూడండి కావాలంటే చిన్న ఐటెం పెట్టాడు. చిన్న స్టార్టింగ్లో ఎక్కడో చిన్న కాంగ్రెస్కే మొగ్గు అనే ఒక ధోరణిలో చేసుకుంటూ వచ్చి పైన బ్యానర్ రాసి కింద చిన్నది పెట్టాడు. చిన్నది పెట్టి వెనకాల పేజీలో ఫుల్గా రాశాడు. దీనిలో ఉన్న సారాంశాన్ని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి వెళ్తాడా అంటే ఒక రకంగా చెప్పాలంటే వెళ్ళడమే శ్రేయస్కరమేమో అనేది కూడా గ్రౌండ్ రిపోర్టు, గ్రౌండ్ రియాలిటీ చెప్తుంది. యూత్ చాలా తీవ్రంగా అసహనంగా వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు రెండున్నర లక్షల ఉద్యోగాలు మాకు వస్తాయేమన్న ఆశతో ఉండి ఈ రోజున సొంత పార్టీ, సొంత జిల్లా, సొంత పులివెందుల కేంద్రంలోనే కొందరు యువకులు tdp వాళ్ళలాగా మాట్లాడుతున్నారు, సొంత కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళ గురించి మనం ఇక్కడ బయట వేసుకుంటే వేసుకోవచ్చు, ఎందుకంటే అంత తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. కావండి వాళ్ళ మాట వినండి.
అంత భయానకమైన పరిస్థితి ఉందా అంటే ఒక రకంగా ఉంది. ఎందుకు అంటే అర్బన్ లెవెల్లో కరెక్ట్గా చెప్పాలంటే tdp వైపే మొగ్గు చూపుతుంది, రూరల్లో జగన్ వైపు ఉందన్న మాట గ్రౌండ్ రియాలిటీ మనకి స్పష్టంగా తెలుస్తోంది. అయితే ఇది ఎంత శాతం ఉంటుంది, ఈయన ద్వారా పొందిన సంక్షేమ పథక పథకాలు పొందిన వాళ్ళు చాలా తక్కువ శాతం ఉండొచ్చు అనే కోణంలో కూడా ఒక చర్చ జరుగుతోంది. ఓవరాల్గా కొన్ని సర్వేలు ఈ మధ్య కాలంలో ఏమన్నాయంటే జగన్మోహన్ రెడ్డికి తిరిగి అధికార కట్టబెట్టే అవకాశాలు ఉన్నాయి అని కూడా కొంత సర్వేలు చెబుతున్నా లోపల పార్టీ లీడర్లు కేడర్లో కొంత అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. ఎందుకుంది అంటే కేడరు అనేది ఇప్పటి వరకు వాళ్ళు దారబోసుకొని బట్టలు చించుకొని వాటిని తిరిగి కుట్టుకుంటున్నాం తప్ప మాకేం మిగలలేదు అన్న ధోరణిలో కేడరు కార్యకర్తలు మాట్లాడుతున్నారు. చోటా మోటా లీడర్లు ఏదో పిచ్చి అభిమానం ఉన్న ఒకళ్ళిద్దరు తప్పితే చాలామంది మాకు ఏమీ మిగలట్లేదు, ఈ రాజకీయం జగన్మోహన్ రెడ్డితో చేసే రాజకీయం వృధా ప్రయాస అని వాళ్ళు మాట్లాడుకున్నారు. అయితే ఇంకో కొందరు ఏమనుకుంటున్నారంటే ఇది ఫస్ట్ టర్మ్ కాబట్టి జనం యొక్క మెప్పు పొందే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేశాడు, సెకండ్ టర్మ్లో మాకేదైనా అవకాశాలు ఉండొచ్చేమో అని కొందరు అనుకుంటున్నారు. అయితే పేర్ని నాని అన్నట్టుగా జగన్ పాటిస్తున్న సిద్ధాంతం ఏంటంటే పార్టీ జనం, జగన్ జనం ఈ ఇద్దరినే ఆయన ఇది పరిగణలోకి తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. దీన్ని బట్టి చూస్తే నిజంగా వ్యతిరేకత లేదా అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మీద యూత్లో తీవ్ర వ్యతిరేకత ఉంది, మిడిల్ క్లాస్లో ఉంది, ఎంప్లాయీస్లో ఉంది, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఈ మధ్య డిఏ క్రియే రిలీజ్ చేస్తున్నట్టుగా ఒక ప్రకటన విడుదల చేశారు. చంద్రబాబుకి ఒక మహిళా ఉద్యోగి మా డిఏలు వదలట్లేదు సార్ అని అంటే ఆయన చాలా తీవ్ర స్థాయిలో ఆమెని కసురుకున్నాడు. ఏమ్మా మీరందరూ కలిసి ఓట్లు వేస్తేనే కదమ్మా ఆయన గెలిచింది, ఆయన అడగపోయారా నన్ను చెడుతున్నా అంటే బుద్ధి తక్కువైంది సార్ అని ఆ మహిళ అనడం, ఇది బాగా వైరల్ కావడం, దీని మీద జగన్మోహన్ రెడ్డి వెంటనే అలర్ట్ అవ్వడం, ఇది ఇదైపోయింది. ఇప్పుడు రైతులకు కూడా కొన్ని రోజుల్లోనే కోటాను కోట్ల రూపాయల నష్టపరిహారం, పంట నష్టం డబ్బులు వేసేసినట్టుగా కనిపిస్తుంది. అంటే దీన్ని బట్టి చూస్తుంటే ఏంది అంటే జగన్మోహన్ రెడ్డి అలర్ట్ అయిపోయాడు, వెంట వెంటనే చేయాల్సినవన్నీ చేసేస్తున్నాడు. అయితే ఇక్కడ కొన్ని ఆర్థిక సమస్యలు ఉన్నాయి. రాష్ట్రము నా గత నాలుగున్నరేళ్లలో ఆర్థికాభివృద్ధి సాధించినది తక్కువనే చెప్పాలి. ఎందుకంటే కరోనా ఒక రెండున్నరేళ్ళు పీక్కు తినేసింది కాబట్టి ఇక్కడ కొంత ఇబ్బంది ఉంది. అయినా కానీ మా టీచర్లకి, ఉపాధ్యాయులకి, వాళ్ళకి వీళ్ళకి ఎక్కడైనా తక్కువ చేసినా సంక్షేమ పథక లబ్ధిదారులకు మాత్రం నేను తక్కువ చేయలేదు అనేది జగన్మోహన్ రెడ్డి చెప్పే మాట. కానీ కొందరికి ఇచ్చి కొందరికి కరెంటు బిల్ని క్రైటీరియాగా తీసుకొని ఇలాంటి కొందరు అసంతృప్తులు ఉన్నారు. వాళ్ళ సంఖ్య కూడా రాను రాను పెరుగుతూ వస్తుంది. అంటే యూత్, లబ్ధిదారుల్లో కట్ అయిన వాళ్ళు, మిడిల్ క్లాసు, ఎంప్లాయీసు వీళ్ళందరూ కొంత వ్యతిరేకత ఉన్నమాట అయితే వాస్తవం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ముందస్తుకు వెళ్ళడమే మంచిదని అక్కడున్న పరిస్థితులు చెప్తున్నాయి కాబట్టి వెళ్తారేమో, తెలంగాణతో పాటు ఏపీలో ఎన్నికలు జరగబోతాయంటే జరగబోతాయేమో అనేది ఎక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న సీదిరి అప్పలరాజు ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే మనం ఇప్పుడు ఎన్నికల ప్రచారంలోనే ఉన్నామని. ఆల్రెడీ గడప గడపకు కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా చేస్తున్నదే. కాబట్టి వీటన్నిటిని బట్టి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ముందస్తుకు వెళ్తాడేమో అనేది ఎక్కువగా అనిపిస్తుంది. That's it.
Hi friends, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.